ఇప్పుడే ఒక మార్కెట్లోకి భారీ డిజిటల్ మోసం అయితే వచ్చింది. సో ఇది మీకు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. దాని గురించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం. మరో కొత్త మోసంతో జనాలను ఇబ్బంది పెడుతున్నట్లు ప్రజలు జాగ్రత్తగా ఉండాలని కోరారు పోలీసులు. రీసెంట్గా డిజిటల్ హౌస్ అరెస్టులు పెరిగిపోతున్నాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచించారు. డిజిటల్ హౌస్ అరెస్ట్ అంటే తాము ప్రభుత్వ అధికారులమంటూ కేటుగాళ్ళైతే ఫోన్ చేస్తారనమాట. దీన్ని పోలీసులు, కస్టమ్, సిబిఐ లేదా ఎన్ఐఏ అధికారులని చెప్పుకుంటూ ఉంటారు. మీ అకౌంట్ నుంచి ఫోన్ వచ్చింది, ఆ ఫోన్ చేయకూడని పనులు చేస్తున్నారని, మీ మీద విచారణ జరపాలని మాకు ఆదేశాలు వచ్చాయని, మీ బ్యాంకు ఖాతాతో లింక్ అయి ఉన్న సిమ్ కార్డు, ఆధార్ కార్డులను అసాంఘిక కార్యకలాపాలకు వినియోగిస్తున్నట్లు మాకు తెలిసిందని, మీకు ఇంట్లో నుంచి కదలొద్దని, కొన్ని గంటల పాటు మీ స్నేహితులు, బంధువులతో మాట్లాడొద్దని ఆ కేటుగాళ్ళు అయితే చెప్తారనమాట. ఆ తర్వాత ఓ యాప్ లింక్ అయితే పంపి అది డౌన్లోడ్ చేసుకోవాలని కోరి, ఆ యాప్ ఎప్పుడైతే మీరు డౌన్లోడ్ చేసుకుంటారో వెంటనే మీ అకౌంట్లో డబ్బులైతే క్షణాల్లో దోచేయడం జరుగుతుంది. సో ఇది ఒక డిజిటల్ హౌస్ అరెస్ట్ లాంటిది అనమాట. చూస్తుండగానే మీ ఖాతా అంతా కూడా ఖాళీ అయిపోతుంది. కాబట్టి ఇలాంటి కాల్స్ వస్తే మాత్రం వెంటనే అలర్ట్ అవ్వండి అంటూ కూడా పోలీస్ వర్గాలు అయితే చెప్తూ ఉన్నాయి. అయితే భయపడాల్సిన పని ఏం లేదని కూడా తెలిపారు. మీరైతే మాత్రం దీనికి సంబంధించి ఏమైనా కాల్స్ వస్తే వెంటనే రిజెక్ట్ చేసేయండి. వాళ్ళు ఎన్ని చెప్పినా కానీ నమ్మొద్దు. ఏదైనా ఉంటే కానీ మీరు.